ఇందులో సాగుతుంది అధ్యక్ష చౌచూహా కాకే బిల్లి హజరికలా వందలకలు వంద ఎలకలు తిన్న బిల్లి ప్రాయచిత్వం కోసం అద్దిగుపోయిందట అధ్యక్ష విధ్వంసం సృష్టించి విధ్వంసం సృష్టించి ఎనిమిది వేల ఐదు వందల నలభై కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే కేవలం పద్నాలుగు వందల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి ఈ రాష్ట్రంలో వైద్య విద్య చదవాలనుకున్న పేద కళలు చిద్రం చేసిన వాళ్ళు ఇవాళ మళ్ళీ అడుగుతున్నారు అధ్యక్ష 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 సామెత అంటే కూడా అర్థం కానీ సామెత అంటే కూడా అర్థం కాని మహామేధావుల అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు వాకౌట్ చేయడానికి సాగు చూస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష వినాల అధ్యక్ష అందరికీ సమానం చెప్తా వినమన అధ్యక్ష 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 అందరికీ సమానం చెప్తా సెల్ఫ్ అధ్యక్ష ప్రభుత్వ ఫస్ట్ ఫేజ్ కాలేజీల్లో సెకండ్ ఫేజ్ కాలేజీ వచ్చిన పాడేరులో సెల్ఫ్ ఫైనాన్స్ తెచ్చిందే వాళ్ళ అధ్యక్ష నేను అది చెప్పే ప్రయత్నం చేస్తున్నాను సెల్ఫ్ ఫైనాన్స్ తెచ్చింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదా సమాధానం చెప్పమనండి అధ్యక్ష కాదంటే కాదంటే చెప్పండి అధ్యక్ష తెచ్చింది ఎవరు సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ మెడికల్ కళాశాలల్లో తెచ్చింది ఎవరు తెచ్చిన వాళ్ళు ఇవాళ గుర్తు ప్రయత్నం చేస్తున్నారు ప్రాయశ్చిత్తం ఇవ్వమని మాకు ఇవ్వ కోరుతున్నారు అధ్యక్ష ఇది సమాధానం చెప్పాలి అధ్యక్ష మొదటిసారి సరే రెండో ప్రశ్న అధ్యక్ష ఇంకా వాళ్ళు అధ్యక్ష సాగు వెతుకుతున్నారు అధ్యక్ష వాకౌట్ నేను ముందే పెన్నప విన్నపించాను అధ్యక్ష వాకౌట్ కోసం అధ్యక్ష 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 ఈ సంవత్సరం కళాశాలలు కాదు అధ్యక్ష పోయిన ఈ పోయిన విద్యా సంవత్సరానికి వచ్చిన కళాశాలల గురించి కూడా చెప్తాను అధ్యక్ష గౌరవ ప్రతిపక్ష నాయకులు ఇక్కడ ఉన్నారు అధ్యక్ష ఐదు వందల కోట్లు విజయనగరం కళాశాల ఖర్చు పెట్టాల్సి ఉంటే అధ్యక్ష ఐదు వందల కోట్లు విజయనగరం కళాశాల ఖర్చు పెట్టాల్సి వస్తే దాకా ఐదు వందల కోట్లకు సెంట్రల్ ఫైనాన్స్ దాటు ద్వారా ఫైనాన్షియల్ టైఅప్ ఉంటే కేవలం నూట మూడు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష అధ్యక్ష ఇన్ని సంవత్సరాలుగా మేము ప్రజాప్రతినిధులం అక్కడ మంత్రులం అంటున్న వాళ్ళు ఆ జిల్లాలో వస్తున్న వైద్య కళాశాల ప్రోగ్రెస్ ఎలా ఉందో చూడాల్సిన అవసరం లేదా అధ్యక్ష ఐదేళ్ళ అధ్యక్ష ఐదేళ్లలో ఐదేళ్లలో మొదలైన కళాశాలలకి ఇక రాజమండ్రి గత సంవత్సరం ప్రారంభమైంది అధ్యక్ష అధ్యక్ష నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే రాజమండ్రిలో పెట్టిన ఖర్చు కేవలం ఇరవై ఎనిమిది కోట్లు అధ్యక్ష అధ్యక్ష సంవత్సరం అంటే ఆ రకంగా ఆ రకంగా కొరతలతో ఇవాళ రెండో సంవత్సరం విద్యా సంవత్సరం మొదలైంది అధ్యక్ష ఎన్నో సంవత్సరం విద్యార్థులైతే విద్యార్థులు వచ్చి చేరారు అధ్యక్ష విద్యార్థులు వచ్చి చేరితే రెండో సంవత్సరం విద్యార్థులకు ఇవాళ పాఠాలు చెప్పడానికి అధ్యక్షి పాడాలని చెప్పాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష బోధన సిబ్బంది యాభై శాతం అదేమన్నా ఆర్ట్స్ గ్రూప్ అధ్యక్ష మెడికల్ కళాశాల అంటే తెలుసా అధ్యక్ష మెడికల్ మెడికల్ విద్య అంటవిలకు తెలుసా తెలుసా లైబ్రరీ లేకుండా ఎక్విప్మెంట్ లేకుండా బోధన సిబ్బంది లేకుండా బోధన సిబ్బంది లేకుండా ఎలా ప్రారంభించారనేది పెద్ద ఆశ్చర్యం అధ్యక్ష ఇవాళ నేను చెప్తున్నాను తొలి వందల నలభై ఏడు పాయింట్ ఐదు శాతం బోధనా సిబ్బంది లేదు ఈ ప్రభుత్వంలో మేము వచ్చిన తర్వాత మేము వస్తూనే నోటిఫికేషన్ ఇచ్చాము మూడు వందల ఇరవై ప్రొఫెసర్లు అసోసియేట్ ప్రొఫెసర్లు అసిస్టెంట్ ప్రొఫెసర్ నోటిఫికేషన్ ఒక్కరు కూడా అప్లై చేసుకోవడం లేదంటే చెప్పండి అధ్యక్ష అధ్యక్ష కళాశాల లేకుండా కాలేజ్ లేకుండా హాస్టల్ లేకుండా పిల్లల్ని ఎలా చదివిస్తాను అధ్యక్ష హైదరాబాద్ పట్టణం అధ్యక్ష లాడ్జీలు ఉన్నాయా లాడ్జీలు పెట్టి చదివిస్తే ఏంది సమాధానం చెప్పాలి అధ్యక్ష తర్వాత అధ్యక్ష ఎన్టీఆర్ వైద్య ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అడిగారు అధ్యక్ష నాలుగు వందల కోట్లు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించిన నిధుల్ని దారి మళ్లిస్తే మా ప్రభుత్వం ఎన్డిఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు దాని మళ్ళా స్టేట్ బ్యాంక్ ఆఫ్ కార్పొరేషన్ వెనుక్కి తీసుకోవడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష నూట తొంభై ఎనభై తొమ్మిది కోట్లు సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద ఇచ్చిన నిధుల్ని అధ్యక్ష అసిస్టెంట్ ఫర్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ మీద ఇచ్చిన నిధుల్ని కూడా దారి మళ్లిస్తారు అధ్యక్ష கந்திரம் சென்ட்ரல் ஸ்பான்சர் ஸ்கீம் கிடைச்சி நிதில் தாரி மரணி அத்தி ரெசர் சாந்தி செட்டல ఇవాళ హత్యం చెప్తే హజ్ అంటే వాళ్ళందరికీ గౌరవప్రదమైంది అధ్యక్ష మైనార్టీల కోసం మైనార్టీల కోసం ఇవాళ ప్రత్యేక మంత్రిత్వ శాఖ ద్వారా అనేక నైల్ సభ్యుల నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష ఇవాళ కేంద్ర ముస్లిం బయట తీసుకొచ్చిన ప్రయత్నం చేస్తారు మీరు మాట్లాడుతుంది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష వీళ్ళేంటి అధ్యక్షుడు అధ్యక్ష అధ్యక్ష అద్దనే పదం పదం ఇక్కడ నాకు విషయం చెప్పండి అధ్యక్ష ముస్లిం మైనార్టీ నేను కోరుతున్నా ఈ సభా మాధ్యమంగా మీ మాధ్యమంగా హద్దు గురించి ప్రస్తావించడం హద్దు గురించి ప్రస్తావించడం అన్ పార్లమెంటరీ అయితే అయితే నేను ఆ చట్టాలు వెనక్కి హత్య పదాలు వెనక్కి తీసుకుంటాను అధ్యక్ష అన్ పార్లమెంటరీ అయితే ఆ పదాలు వెను తీసుకుంటాను అధ్యక్ష